అంతే ప్రైవేట్ లో అయితే నువ్వు నొప్పి రారు గవర్నమెంట్ లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది బాగా నొప్పి పైన ఉండి ప్రెస్ బయటకు రావడానికి అన్నయ్య ఆపన్నీ కాలు కొట్టుకుని బాగా చూస్తావా సినిమా స్టిక్ లెవెల్ లో చెప్తున్నా అనేసి అంటుంది ప్రతి ఒక్క నెక్లెట్ పేరు రాసిన దగ్గర తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మాయన్ని డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేసారు కానీ ఎవరు పట్టించుకుని నాదులేను అక్కడ అంతా వాళ్ళ ఇష్ట రాజ్యం అయిపోయింది మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ల పాలే ఆ ఫుడ్ సరిగా ఉండదు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి కుమార్ మా ఫాదర్ వాళ్ళు వచ్చేసి వచ్చేసి గురుతూరు వెళ్ళేజ్ నేను డెలివరీ కోసం అని భద్రాచలం భద్రాచలం హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు అక్కడ ఒక్కరనే కాదు సీజేరియం చేసిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక దగ్గర పదహారు వందలు బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందలు వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే బయట డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డే కి హండ్రెడ్ ఎప్పుడు స్టిచెస్ దగ్గర క్లీన్ చేసినా అంటే బయట ఏది చూసినా గవర్నమెంట్ హాస్పిటల్ అయిన లంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు ప్రైవేట్ కే వెళ్ళవచ్చు కదా అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్ లో చేయించుకుంటాం కదా డాక్టర్ రాని కూడా అంతే బాగా పెయిన్ వస్తుంది అంటే పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే